అధ్యక్ష, నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు నేను కాలువల గురించి మాట్లాడదలుచుకున్నా. గత ప్రభుత్వము 10 సంవత్సరాలలో కూడా ఎక్కడ కూడా కాలువలలో పూడికలు అనేది తీపియలేదు. మరి ఈరోజు మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి O&M కింద పెట్టి కాలువలలో పూడికలు తీపియాల్సిందిగా మీ ద్వారా నేను సంబంధిత మంత్రివర్యులను కోరుతున్నా అధ్యక్ష. మేము సొంతంగా కూడా చాలా కాలువలలో పూడిక దిగడం జరిగింది. కానీ ఇంకా కూడా ప్రతి ఊర్లో, ఆల్మోస్ట్ ప్రతి ఊర్లో కూడా ఈ సమస్య ఉంది. ఒకవేళ నీళ్ళు వచ్చినా కానీ ఇది కాలువలలో పూడిక తీయకపోతే నీళ్ళు అనేది ఆ ఫ్లో, ఆ ప్రెషర్ తోటి వెళ్ళట్లేదు అధ్యక్ష. ఇది అందరికీ కూడా ఉన్న సమస్య. కాబట్టి మన ప్రజాప్రభుత్వంలో O&M కింద పెట్టి దీన్ని చేపించవలసింది కోరుతున్నా. మరి ఇదే కాదు, మొన్న నేనేదో మాట్లాడితే దానికి కూడా అంటే మీ ప్రభుత్వాన్ని వీళ్ళ ఎమ్మెల్యేలే అడుగుతుండ్రని అంటున్నారు. మరి అడుగుతాము, 10 సంవత్సరాలు మా ప్రభుత్వము ఉండుంటే అది వేరే ఉండేది. మీ ప్రభుత్వం ఉంది, మీరు చేయలేదు కాబట్టే ప్రజలు మాకు అధికారాన్ని చేపట్టిండ్రు కాబట్టే మరి మేము అడుగుతున్నాం అధ్యక్ష. వాళ్ళు కనుక చేసుంటే ఇప్పుడు ఆ పరిస్థితి అనేది ఉండకపోయేది కదా. అది ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నా అధ్యక్ష. ఇదే కాదు, ఇళ్ళ మీదంగా పోయే 11 kV lines కూడా షిఫ్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. దానికి కూడా నిధులు ఇవ్వాల్సిందిగా అధ్యక్ష. మరి అట్లనే మా పాలకుర్తి నియోజకవర్గంలో ఇటువైపు బ్లాక్ అంటే పాలకుర్తి, కొడకండ్ల మరి దేవరుప్పల మండలికి సంబంధించి ఇందులో ఏదో ఒక మండలంలో డిగ్రీ కాలేజ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నా అంటే, గతంలో వాళ్ళు ఏం చేసిండ్రో చేయలేదో పక్కన పెడితే ఈరోజు ప్రజా ప్రభుత్వం అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో మన ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా విద్యా రంగంలో ఎడ్యుకేషన్ సైడ్ కూడా అన్ని ప్రణాళికలు సృష్టించి దానికి తగ్గట్టుగా చేయడం అవుతుంది. ప్రతి చిన్నది కూడా కన్సిడర్ చేసి ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా చేస్తున్నాం. ఇన్ని చేసి 40% మెస్ ఛార్జెస్ పెంచి 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి ఇవన్నీ చిన్న చిన్నవి కూడా కన్సిడర్ చేసి చేస్తుంటే ఇంకా కూడా ఎక్కడో లోటు జరిగిందన్న విధంగా చెడు ప్రచారాలు చేయడానికి తప్ప వాళ్ళు దేనికి కూడా ఓర్చుకోలేకపోతుండ్రు. అంటే మంచి జరిగితే చూసి సంతోషించడం కాదు, కళ్ళు కుడుతున్నాయి వాళ్ళకి, అరే మేము చేయలేంది వీళ్ళు చేస్తుండ్రు అని చెప్పి ఓర్చుకోలేకపోతుండ్రు. అక్కడిక్కడ వాళ్ళని వీళ్ళని ఎగేసి పంపుడు తప్ప వాళ్ళు ఏం చేయట్లేరని నేను ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష, మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా. మరి వాళ్ళు కనుక అన్ని చేస్తుంటే మేమైతే ఎత్తుకవే మా ఇంట్లో అయితే పెట్టుకోలే కదా అధ్యక్ష, మా వాళ్ళు అయితే ఎత్తుకవే ఇళ్లల్లో అయితే పెట్టుకోలేదు కదా సామాన్ అంతా వాళ్ళు చేసినవి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే బిల్డింగ్లను అయితే మేము కూలగొట్టలే కదా వాళ్ళు చేసి ఉంటే ఎక్కడైనా.
అదే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. మరి ఒకళ్ళని అనే ముందు, అంటే ఒకళ్ళని క్రిటిసైజ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారంటే we are leaving it up to their wisdom. ఇది గమనించాలి. ప్రజా ప్రభుత్వం అన్ని కూడా చేస్తుంది. మరి మహిళలను కూడా ముందంజలో తీసుకెళ్తుంది. మొన్న నేను ఒక ఊరికి వెళ్తే అక్కడ ఒక ఏదో ఇట్లనే పిల్లలది ఉంటే మహిళలు కూడా వచ్చిండ్రు. వస్తే మరి మీకు వడ్డీ లేని రుణాలు వస్తున్నాయా అంటే వస్తున్నాయి అని చెప్పినారు. చాలా సంతోషం వేసింది. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు చెప్పండి అంటే అక్కలు తీసుకుంటారు కానీ నోరు మటుకు గదపరు. చెప్పాలి వచ్చిన వాళ్ళు అని అంటే ఒక ఇద్దరు లేచిండ్రు. అందులో ఒకళ్ళు అన్నారు 8 లక్షలు పెట్టి హోటల్ పెట్టుకున్నాం మేమని చెప్పిండ్రు. ఇంకొక పెద్దమ్మ లేచి అన్నది మేము బట్టల దుకాణం పెట్టుకున్నాము అమ్మ అని చెప్పిండ్రు. చాలా సంతోషం వేసింది. మరి ఇట్లా ఎంతో మందికి మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు చిన్న చిన్న చిరు వ్యాపారాలన్నీ కూడా చేసుకుంటున్నారు. మన ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా అధ్యక్ష. కెనాలల్లో సిల్ట్ మటుకు తీపియాలి.
మంత్రి గారు.